హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన్ని సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. ఇంతకుముందు మనం చాలా వీడియోలు చేస్తున్నాము. పిల్లలు కానివ్వండి, మంచి మంచి పుంజులు పెడుతుంటారు. మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పుంజులు కానీ పిల్లలు కానీ మెయింటైన్ చేస్తుంటారండి. అలాగే ఈ వీడియోలో మీకు ఒక టాప్ క్వాలిటీ భీమవరం జాతి పుంజుని అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కాకిడేగ అని చెప్తున్నారండి. కాకిడేగ చెప్తున్నారు ఈ పుంజు యొక్క రంగు. అలాగే ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 22.5 అని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 22.5 అని చెప్తున్నారు. 22.5గా దీని యొక్క ఎత్తు చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క వయసు ఏజ్ చెప్తున్నారండి, 13 నెలలు. ఇంకా ఈ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 13,000 రూపాయలు చెప్తున్నారు. 13,000 రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారండి, 13,000 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ వచ్చి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే అంటే మీకు క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే మీకు చూపిస్తారండి, ఆ పుంజ క్వాలిటీని చూపిస్తారు. అలాగే మీరు ధర మాడుకొని ఒకవేళ పుంజు నచ్చితే ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవచ్చండి. నేను చెప్పేది ఏంటంటే వర్షాకాలంలో కొన్ని చోట్ల ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే కుదరకపోతే అంటే కొన్ని చోట్లకి బస్సులు కానివ్వండి, ట్రైన్ ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి అలాంటి వాటికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. కాబట్టి మీరు ఎవరైనా నేరుగా వెళ్తే మీకు కూడా కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ పుంజు నచ్చి మనం ధర మాడుకుంటే నేరుగా మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే మాత్రం NANI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకొని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.